హాస్టల్కి వెళ్ళి తల్లిదండ్రులు పిల్లల్ని వదులుతారు. ఎవరైనా హాస్టల్కి వెళ్ళిన అనుభవం ఉందా? నేనున్నా 2 years ఉన్నా హాస్టల్. మా మమ్మీ వాళ్ళు ఎప్పుడు వచ్చి వదిలేసి వెళ్తున్నా ఎలా ఉంటుందండి సీను? మామూలుగా ఉండదు కదా. నేను ఉండను, నేను ఉండలేను, నేను ఇంటికి ఫోన్ చేసినా కూడా ఇదే పాట, ఫోన్లో కూడా ఇదే, నాకు ఇక్కడ వద్దు, నేను ఇంటికి. రామాలో ఉన్న తల్లిదండ్రులు ఇద్దరు వచ్చారు, కుమారుని ఇక్కడ అప్పగించారు, వెళ్ళిపోతా ఉన్నారు. మారం చేశాడా? Did he complain? ఏమన్నా ప్రతిఘటించాడా? నేను ఉండను, నేను ఉండలేను, కొత్త వ్యక్తులు, కొత్త ప్రదేశం, నా వయసులో వాళ్ళు ఎవరు లేరు, నాతో ఆడుకోవడానికి ఎవరు లేరు, నాకు ఇక్కడ ఎట్లా ఉంటుంది, ఏం మాట్లాడలేదండి. ఏలీకి పరిచర్య చేయడం మొదలు పెట్టారంటే, చిన్న పిల్లలు యూజువల్గా ఎట్లా ఉంటారంటే చైల్డిష్గా ఉంటారు, అవునా కదా? చిన్న పిల్లల యొక్క చేష్టలు ఎట్లా ఉంటాయంటే చాలా చైల్డిష్గా, పరిపక్వత లేకుండా ఉంటాయి వాళ్ళ ప్రవర్తన. కానీ కుమారునిలో దేవుడు పెట్టిన అద్భుతమైన హృదయం ఏంటంటే ఆటల మీద లేదండి మనసు. చిన్న వయసులో పిల్లలకి ఆటల మీద, ఆ తర్వాత వేరే వేరే విషయాల మీద ఉంటుంది మనసు. కానీ దేవుని పరిచర్యపై తన మనసును కేంద్రీకరించిన బిడ్డగా సమూయేలు మనకు కనబడుతున్నాడు. He started ministering from a very young age. మీ బిడ్డలను చిన్న వయసు నుండే దేవుని పనిలో ఏదో ఒక రకంగా ఉపయోగించండి, అది వారి గొప్ప దీవెన. స్తోత్రం చెప్దామా? హల్లెలూయా.